aisi bhi karyakartana raa mee sevane me maruvam mee andarki maa vandanam rani bhaga bhaga chabe eduruga aina adarani dhairyamla దీవే సారథి నీవే వారధి నీవే పిడిపిలి పాతికే దివే చమురి నీవే వెళ్గువి నీవే అండవి చ yeah ప్రతి ఓటుని పట్టినదే మన గుర్తుని చెగితగ చెక్కినదే నువ్వేగా రాజన్న రాజ్యం తెచ్చినదే జగనన్నని రాజును చేసినదే నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా మరిగిన నెత్తురు దసలే ప్రగీత నిల ముప్పెనలే నిలబడు శత్రువులే ఎవరంతా దిడుగులు పడినను పట్టదులే అడుగుకి అలసట పుట్టదులే గురి ఎప్పుడు తప్పదులే పదమంతా పదమంతా గతం తొక్కేందుకే మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు పొలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఈ రోజు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మాట తప్పితేడు జగను చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిణుల జత కట్టడమే మీ ఎజెండో గుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల మార్చిన ధియా పులిరా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మొట్టమొదటిసారిగా స్కూల్ వాడతా ఉన్నాయి రూపు వేగలు వాడతా ఉన్నాయి హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది